శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో గురువారం నాడు శ్రీ భక్త మార్కండేయ స్వామి, శ్రీ గాయత్రి దేవి అమ్మవారికి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ గురుదత్త జయంతి సందర్భంగా వారం రోజుల పాటు జరిగే శ్రీ గురుదత్త చరిత్ర పారాయణం ప్రారంభించారు. సందర్భంగా శ్రీ గురుదత్త జయంతి సందర్భంగా ఆలయంలో ప్రత్యేకంగా అలంకరించిన మండపాల్లో శ్రీ గురుదత్తాత్రేయ స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలు పుష్పాలతో పాలు పుష్పాలతో స్వామివారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. అనంతరం భక్తులు, మహిళలు సామూహిక శ్రీ దత్తాత్రేయ పారాయణాన్ని భక్తి శ్రద్ధలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్ మాట్లాడుతూ ఈ రోజు నుండి వచ్చే నెల నాలుగవ తేదీ వరకు ఈ పారాయణం దత్తాత్రేయ జయంతి వరకు జరగనున్నాయని, అదే రోజు స్వామివారికి ప్రత్యేక పూజ, పంచామృతాలతో అభిషేకం భక్తులు సహస్రాలతో నిర్వహించడం జరగనున్నాయని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా పాత్రులు కావాలని, అదేవిధంగా అదే రోజు అన్నప్రసాదం ఉంటుందని తెలిపారు.
సర్వస్వయుక్తే సర్వవేదన ఆత్మ సర్వజయతి దేవస్య దేవభంతు భోగస్తు శ్లోస్తాభ్యంతో బ్రాహ్మణే విశ్వస్తుత్యం లోకా సమస్తాసుఖినో భవంతు సర్వే జనాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. మంచిగా నమస్కారం చేసుకొని మీరు పారాయణ మొదలు పెట్టుకోండి. సద్యపూర్వోచతేన అత గురుదత్తాత్రేయ వరత్వేన
మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను ఒకసారి ఆ స్వామివారికి విన్నవించుకొని, ఈ పారాయణం చేసిన సమయం లోపల నేను ఏమైనా తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే మన్నించి మీ మీ మీద భారం వేసే మీ పాదాల మీదనే భారం వేసి మేము ఈ పారాయణం చేస్తున్నాం. దయచేసి మాకు తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే మన్నించి ఈ యొక్క పారాయణ మేము చేసే పారాయణాన్ని స్వీకరించు తండ్రి అని చెప్పి మేము కోరుకున్న.
పుష్పాక్షతేన దేవనం సమర్పయామి. అమ్మ కళ్ళకు ఆరు తీసుకోండి అందరూ. హస్తన ప్రక్షాళన ధారయామి, నేత్రక్షాళన ధారయామి. హస్త ప్రక్షాళన మంత్ర పుష్పం. ఓం గురుదేవతాయ పరబ్రహ్మాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పీతచిత్త దర్శ భూర్భువస్వః సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే బాణాకారమండలే పీతవర్ణస్థిత ముద్రితాన సుగంధం మా దేవత ప్రత్యజాసహిత గృహం వై స్థాపయామి పూజామి స్వామి యజమాన సతి దేవతా ప్రత్యజ పరివాహమే నేత్రేభ్యః అస్మాకం ఓం భూర్భువస్వః బృహస్పతి గృహే గచ్చ బృహస్పతి గృహం కనకవర్ణం కనక కనక వస్త్రం కనక పుష్పం కనకమాల్య సుగంధం మా దేవతా ప్రత్యజాసహిత బృహస్పతి గృహం మా వై స్థాపయామి పూజామి స్వామి యజమాన సతి దేవతా ప్రత్యజాసహిత బృహస్పతి గృహ తద్దశ పీఠాపతిరస్తు బృహస్పతి గృహ.
స్వీకుర్వాణం భూర్భువస్స సూర్యగ్రహ మధ్యవస్త్రకార్మండలే రక్షణస్థిత గోల్వదాం శోభనంతం మా దేవతా ప్రత్యేదాస సూర్యగ్రహమావయం స్థాపయామి పూజాం కరోమి. యజమానస్య దేవతా ప్రత్యేదాస సూర్యగ్రహ తద్దశ పీడా పర్యవస్తు సూర్యగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సంప్రదేశే సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద సభూమి. ఓం యజమానస్య దేవతా ప్రత్యేదాస పీడా పర్యర్థం దత్తాత్రేయ నవరాత్ర సమర్పణ పారాయణ కర్మణి ఆదేవత ప్రత్యేదాస పీడా పర్యర్థం ఫలప్రదం ఆదేవత ప్రత్యేదాస పూజం కరిష్యే. ఓం సూర్యాదిత్య సంప్రాప్తే సూర్యపూజాం చకారయేతు సూర్యధ్యానం ప్రవక్ష్యామి యజమానస్య మమార్పణం మమ ఆత్మవిరోపశాంతే. బుధాదిత్య సంప్రాప్తే బుధ పూజాం చకారయేతు బుధధ్యానం ప్రవక్ష్యామి యజమానస్య మమార్పణ బుద్ధి పీడోపశాంతయే. కుంభజ్యస్వాగ్రే పర్యాగ్రేణ च పూర్తి సంచేదామి చ ప్రతిమత్వ పితరం కయాశిష్ట్య ఉత కుమారిందో కృష్ణకరసనాథ పునః పితరం చపే స్వాహ. ఓం నమో సర్పేభ్యో ఏకే చ ప్రతిమను కేంద్రిక్షే దీదేభ్య సర్పేభ్యో నమః. ఓం భూర్భువస్సః రాహుగ్రహే గచ్చ రాహుగ్రహం ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్ర ధూమ్రపుష్పం ధూమ్రమాల్యం భద్రం ధూమ్రచిత్ర ధ్వజ ప్రపదాకాశుభ్యం దివ్య సమారం మేం అప్రదక్షిణే కుర్వాణం భూర్భువస్సః. వాయువిభాగే గజాకారమండలే చిత్తవర్ణవస్త్ర సహిత పురుష ధ్యానం కుర్వంతం మాదేవత కేతుగ్రహం మావాయి స్థాపయామి పూజాం కరోమి. యజమానస్య దేవతా కేతుగ్రహ పీడా పర్యో సద్య సద్య కాలసర్పణామ పీడా పరిరస్తు కేతుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. దిగ్భాగే అగ్నే నమః. యజుర్పతిమావాయి స్థాపయామి పూజాం కరోమి. దక్షిణ దిగ్భాగే యమాయ నమః. యమం చతుష్పాదిదేవతే నమః. అశ్వధిపతిమావాయి స్థాపయామి పూజాం కరోమి. ఓం యం ఏవ గచ్చతి పశ్చిమ దిగ్భాగే వరుణాయ నమః. శుద్ధ జలసతావాయి స్థాపయామి.
జై గురుదేవ్, జై మార్కండేయ. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజులతో ఈ రోజు నుండి శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో గురు చరిత్ర దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర సప్తాహ పారాయణం ప్రారంభమవుతుంది. ఈ యొక్క గురు చరిత్ర వారం రోజులు పారాయణం చేయడం జరుగుతుంది. ఈ భక్త మార్కండేయ దేవాలయంలో నూట ఎనిమిది మంది భక్తులతోటి ఈ సామూహిక పారాయణాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా నూట ఎనిమిది మంది భక్తులతోటి ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారి గురుచరిత్ర పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజున ఉదయం స్వామివారి కలశ స్థాపనతో పాటు అందరికీ గోత్రనామాల సంకల్పం చేయించి ఈ యొక్క పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పారాయణం వారం రోజుల తర్వాత అంటే నాలుగవ తారీఖు రోజున మనకు స్వామివారి జయంతి సందర్భంగా ఉదయం పూట స్వామివారికి అభిషేక కార్యక్రమం భక్తుల స్వహస్తాలతో చేయించడం జరుగుతుంది. ఆ రోజు కలశ ఉద్వాసన తర్వాత ఆ కలశ సంప్రోక్షణతో పాటు స్వామివారికి భక్తుల చేత అభిషేక కార్యక్రమం, మధ్యాహ్నం అన్నప్రసాదంగా అన్నప్రసాదం కూడా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి స్వామివారి ప్రసాదాన్ని కూడా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి ఆ దత్తాత్రేయ స్వామి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరుచున్నాం. జై మార్కండేయ.